రాజా, నీ భార్య వ్యాధి నయమయ్యే మార్గం నాకు తెలుసు. త్రిమూర్తులు వారి భార్యలు ముద్రించబడిన 1000 రాగి నాణేలను గంగాళంలో వేసి ఆ నీటితో మహారాణికి స్నానం చేయిస్తే ఆమె కోలుకుంటుంది.
అటువంటి రాగి కాసులు రాజుగారికి దొరికాయో లేదో, రాణిగారి వ్యాధి నయం అయిందో కాలేదో కథలో తెలుసుకుందాం పదండి. ఒక ఊరిలో సోమయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతడు అక్కడ సంతోషంగా జీవిస్తున్న ఇంకా ఎక్కువ సంపాదించాలని ఆశ ఉండేది. సోమయ్య తన ఇంట్లో అసంతృప్తిగా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటాడు.
ఈ రామనాపురంలో ఉంటే నాకేం వస్తుంది? ఉన్నదానితో తృప్తిపడితే జీవితాంతం ఇలాగే ఉండిపోతాను. ఎలాగైనా నగరానికి వెళ్ళి ఇంకా చాలా సంపాదించాలి. ఒంటరిగా వెళ్ళడం కంటే ఎవరినైనా తోడు తీసుకువెళ్తే మంచిదే.
సోమయ్య పొరుగువాడైన రంగయ్య దగ్గరకు వెళ్తాడు. రంగయ్య ప్రశాంతంగా కూర్చుని ఉంటాడు.
రంగయ్య, నేను నగరానికి వెళ్ళి బాగా సంపాదించాలని నిర్ణయించుకున్నాను. నువ్వు కూడా నాతో తోడుగా రావచ్చు కదా? ఇద్దరం కలిసి వెళ్దాం.
ఎందుకు సోమయ్య? ఉన్న ఊర్లో ప్రశాంతంగా బతుకుతున్నాం కదా. ఇక్కడున్నది మనకు సరిపోతుంది. నాకు వేరే చోటికి రావాలని లేదు.
అదే నీ తప్పు రంగయ్య. ఉన్నదాంతో తృప్తి పడితే ఎలా? నగరంలో అయితే ఇంకా ఎంతో సంపాదించచ్చు. నా మాట విను, నాతో రా.
నాకు రావడం ఇష్టం లేకపోయినా నువ్వు అంతగా బ్రతిమాలుతున్నావు కాబట్టి నీకోసం వస్తాను. సరే, వెళ్దాం.
ఇద్దరూ అడవి దారిలో నడుచుకుంటూ వెళ్తుంటారు.
చూడు రంగయ్య, త్వరగా నడిస్తే త్వరగా నగరం చేరుకోవచ్చు. అక్కడ మన అదృష్టం మారుతుంది.
చూద్దాం సోమయ్య. సంపాదన ముఖ్యం కాదని నేను అనను. కానీ ఉన్నదానితో సంతోషంగా ఉండటం కూడా ముఖ్యమే కదా.
అడవి దారిలో నడుచుకుంటూ వెళ్తుండగా దారి పక్కన స్పృహ తప్పి పడి ఉన్న ఒక బైరాగి కనిపిస్తాడు.
అనవసరంగా సమయం వృధా చేస్తున్నావు. ఇదంతా మనకు అవసరమా?
అలా ఎలా వెళ్తాను సోమయ్య? ఒక మనిషి ప్రాణాపాయంలో ఉంటే పట్టించుకోకుండా పోవడం తప్పు. నేను అతనికి సాయం చేయకుండా ఇక్కడి నుండి కదలను.
మనకెందుకు రంగయ్య? దారిన పోయే తద్దినం మనకెందుకు? మనం వెళ్లాల్సిన పని మనకుంది. మన దారిన మనం పోదాం, పద.
అయ్యా, లేవండి, కళ్ళు తెరవండి.
అయ్యా, మీరు నాకు చాలా సాయం చేశారు. మీ ఉదారత చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీకేదైనా ప్రత్యుపకారం చేయాలని నా మనసు కోరుకుంటోంది.
వీడి వేషం చూడండి. తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు లేక దారి పక్కన దిక్కు లేకుండా పడున్నావు. అలాంటి నువ్వు మాకు సాయం చేస్తావా? అసలు మీ వల్ల మాకయ్యే సాయం ఏముంటుందో?
పైకి నేను సామాన్యంగా కనిపించవచ్చు, కానీ నా దగ్గర మహిమగల రెండు భరణిలు ఉన్నాయి. ఇందులో ఒకటి రోజుకు ఒక బంగారు కాసును ఇస్తుంది.
ఇంకొకటి రోజుకు ఒక రాగి కాసును ఇస్తుంది.
అదే చోటు. బైరాగి తన సంచిలో నుండి రెండు చిన్న భరిణెలను తీస్తాడు.
ఈ మహిమగల వస్తువులను నేను సొంతానికి ఉపయోగించుకోకూడదు. అందుకే వీటిని ఎవరికైనా ఇద్దామని అర్హులైన వారి కోసం వెతుకుతున్నాను. నిజానికి నాకు స్పృహ తప్పలేదు. కేవలం మీలో ఎవరు మంచివారో తెలుసుకోవడానికే ఇలా నటించాను. ఎంతోమంది నన్ను చూసి కూడా చూడనట్లు వెళ్ళిపోయారు. కాని మీరు నాకు సాయపడ్డారు. కాబట్టి ఈ భరిణెలు మీకే ఇచ్చేస్తాను. మీలో నాకెవరు ఎక్కువగా సాయపడ్డారో వారు ముందుగా ముందుకు వచ్చి తమకు కావాల్సిన భరిణెను బంగారు కాసు ఇచ్చేదా లేక రాగి కాసు ఇచ్చేదా ఎంచుకోవచ్చు.
స్వామీ, మేము మానవధర్మంగా మిమ్మల్ని ఆదుకున్నాం కాని ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించి కాదు. అయినప్పటికీ మీరు స్వయంగా ఇస్తానన్నప్పుడు వద్దు అనటం మర్యాద కాదు. ఈరోజు మేము ఈ దారిలో ప్రయాణించటానికి కారణం సోమయ్య గారే. కాబట్టి ముందుగా తనకు కావలసిన భరిణెను ఎంచుకుంటారు. అలాగే రంగయ్య, అయితే నేను రోజుకొక బంగారు కాసునిచ్చే ఈ భరిణెనే ఎంచుకుంటున్నాను.
మీరు చేసిన సాయానికి తగిన ప్రతిఫలమే మీకు లభిస్తుంది. అంతకంటే ఎక్కువ రాదు. సోమయ్య, నీ ప్రయాణానికి తోడుగా రంగయ్య వంటి సత్పురుషుణ్ణి ఎంచుకోవటం వల్లే నీకు ఈ అదృష్టం లభించింది. ఇప్పటికైనా ఈ సత్పురుష సాంగత్యాన్ని వదలకుండా ఎల్లకాలం మంచి పనులే చేస్తూ నీ అదృష్టాన్ని సద్వినియోగం చేసుకో.
2 రోజుల ప్రయాణం తర్వాత వారిద్దరూ పట్టణం చేరుకున్నారు.
ఇక మనం విడిపోక తప్పదు. నా వద్ద ఇప్పుడు బంగారు కాసులున్నాయి. కాబట్టి నాకు రక్షణ కోసం ఒక మంచి ఇల్లు కాపలా కావాలి. నువ్వు రాగి కాసుల వాడివి కాబట్టి రాత్రిపూట బాట పక్కన పడుకున్నా నీకు ప్రమాదం ఉండదు. నేను కోరుకున్న విలాసవంతమైన జీవితం నేను జీవిస్తాను. నువ్వు కోరుకున్న జీవితం నీవు జీవించు.
3 ఏళ్లు గడిచాయి. సోమయ్య మేడ కట్టుకుని వైభవంగా జీవిస్తుంటాడు. రంగయ్య కష్టపడి పనిచేస్తూ రాగి కాసులను జాగ్రత్తగా దాచుకుంటూ ఉంటాడు.
బైరాగి ఇచ్చిన ఈ రాగి కాసులను జాగ్రత్తగా దాచుకున్నాను. ఆ రోజు ఒక మనిషికి సాయపడటం వల్లే నాకు ఈ మాత్రం ఆధారమైనా దొరికింది.
రంగయ్య తన రాగి కాసులను మూటగట్టి దాచుకుంటాడు. అది చూసిన ఒక దొంగ ఆ మూటను దొంగిలిస్తాడు. కాని అందులో రాగి కాసులు, వాటిపై దేవుళ్ల బొమ్మలు చూసి భయపడి తిరిగి వస్తాడు.
అయ్యా, నన్ను క్షమించండి. మీ మూట దొంగిలించాను కాని అందులో రాగి కాసుల మీద ఒకవైపు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మరోవైపు సరస్వతి, లక్ష్మీ, పార్వతుల బొమ్మలు ఉన్నాయి. ఇవి మంత్రించినవేమో అని భయమేసింది. నా తప్పు కాయండి.
తమ్ముడు, దేవుడికి భయపడి దొంగిలించిన సొమ్మును తిరిగి ఇచ్చావు. ప్రతి మనిషిలోనూ దేవుడున్నాడు. ఆ దేవుడి కూడా భయపడు. దొంగతనాలు మాని కాయకష్టం చేసుకుని బ్రతుకు.
రంగయ్య దగ్గరున్న రాగి కాసులకు మహిమ ఉందని ఊరంతా తెలుస్తుంది. జనం వచ్చి ఆ మూటను భక్తితో తాకి వెళ్తుంటారు. ఇదంతా చూస్తున్న సోమయ్య అసూయతో రగిలిపోతుంటాడు.
నాకు కష్టపడి బతకాలని ఉంది, కానీ ఈ కీర్తి ప్రతిష్టల వల్ల పనిచేసుకోవడానికి సమయమే దొరకడం లేదు.
ఒకరోజు సోమయ్య రంగయ్య దగ్గరికి వెళ్లి ఈ విధంగా మాట్లాడుతాడు.
రంగయ్య, నీ రాగి కాసులకు మహిమ ఉందో లేదో తెలీదు కాని జనం నమ్ముతున్నారు. నీకడగకుండానే కానుకలిస్తున్నారు. అయితే ఎప్పుడైనా రాగి కాసులకు మహిమ లేదని తేల్తే ఈ జనమే నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. కాబట్టి నువ్వు రాగి కాసుల గురించి తెలియని దూర ప్రాంతాలకు వెళ్ళిపోవడం క్షేమమని నా అభిప్రాయం. సోమయ్య గారు, జనం నన్ను పాతాళానికి తొక్కేస్తారని నాకు భయం లేదు. కాని నాకెక్కడైనా కష్టపడి పనిచేసుకుని బతకాలనుంది. మీ సలహాకు ధన్యవాదాలు. నాకు అనుకూలమైన చోటికి వెళ్ళిపోతాను.
రాజు అగ్నిసేనుడి భార్య జ్వాలాముఖి దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతుండగా ఒక బైరాగి వచ్చి చికిత్స మార్గాన్ని చెబుతాడు.
రాజా, నీ భార్య వ్యాధి నయమయ్యే మార్గం నాకు తెలుసు. త్రిమూర్తులు వారి భార్యలు ముద్రించబడిన 1000 రాగి నాణేలను గంగాళంలో వేసి ఆ నీటితో మహారాణికి స్నానం చేయిస్తే ఆమె కోలుకుంటుంది.
కానీ స్వామి, అలాంటి అరుదైన నాణేలు మా దగ్గర లేవు కదా. అవి ఎక్కడ లభిస్తాయి?
ఆ నాణేలు కలిగిన రంగయ్య అనే సత్పురుషుడు రేపే ఇటువైపు వస్తున్నాడు. అతడిని సంప్రదించు.
రంగయ్య మార్గమధ్యంలో బైరాగిని కలుస్తారు.
నీ వద్ద ఉన్న నాణేలకు ఇప్పుడు ఒక గొప్ప అవసరం ఏర్పడింది. మహారాణి ప్రాణాలను కాపాడగలిగే శక్తి నీ వద్ద ఉన్న ఆ నాణేలకే ఉంది.
స్వామీ, నా శ్రమతో సంపాదించినవి ఒక ప్రాణాన్ని కాపాడగలిగితే అంతకంటే అదృష్టం ఏముంటుంది? నేను ఇప్పుడే రాజధానికి వెళ్తాను.
రంగయ్య నాణేలతో రాణికి చికిత్స చేయిస్తాడు. ఆమె కోలుకుంటుంది.
మహారాజా, నాకు ఏమీ వద్దు. కష్టపడి సంపాదించిన దాంతో తృప్తిగా జీవించడమే నాకిష్టం.
అనంతరం రంగయ్య తన వద్ద ఉన్న నాణేలను నిప్పుల్లో వేస్తాడు.
మరి అంత విలువైన నాణేలను నిప్పుల్లో ఎందుకు వేశావు?
శ్రమ లేకుండా వచ్చిన ఏ సంపదైనా మనిషిని సోమరిని చేస్తుంది. అందుకే ఆ భరిణెను నిప్పుల్లో వేసి మళ్ళీ నా కష్టాన్ని నమ్ముకుని వెళ్తున్నాను.
రంగయ్య నిరాడంబరతను చూసి మహారాజు ముగ్ధుడై అతడిని పట్టణాధికారిగా నియమిస్తాడు.
నీలాంటి నిస్వార్థపరుడు మా రాజ్యానికి అధికారిగా ఉండటం ప్రజల అదృష్టం. ఈ బాధ్యతను కాదనకు.
రంగయ్య తన అదృష్టానికి సోమయ్య కారణమని కృతజ్ఞతలు చెప్పగా సోమయ్య పశ్చాత్తాపం వ్యక్తం చేస్తాడు.
డబ్బుతో అన్నీ సాధించవచ్చు అనుకున్నాను. అది తప్పు అని నీవు నిరూపించావు. పరోపకార బుద్ధితోనే అంతా సాధ్యమని నా కళ్ళు తెరిపించావు. ఈ రోజు నుండి నేను కూడా నీలాగే ఉంటాను.
ఈ కథ ద్వారా డబ్బు కంటే ధర్మం గొప్పదని రంగయ్య నిరూపించాడు.